Swaroopa sister, hi sister, welcome back to Umasilks 9866 అండి. Hi sister. Number 2 Lyca, thank you, thank you so much. But లైవ్లోకి వచ్చిన వాళ్ళు స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసేసేయండి, లైక్ నెంబర్ స్క్రోలింగ్లో పెట్టండి. ఈరోజు అయితే మంచి Sarees అయితే ఉన్నాయి సిస్టర్, చాలా బాగున్నాయి Sarees వచ్చేసి అయితే సూపర్గా ఉంటాయి.
చేసేసేయండి, లైక్ పెట్టండి.
fancy Sarees, మంచి పోచంపల్లి ప్రింట్ శారీస్లో చాలా బాగున్నాయి Sarees వచ్చేసి అయితే.
సూపర్గా ఉంటాయి. Fancy sarees
హాయ్ సిస్టర్,
శారీస్లో చాలా బాగున్నాయి Sarees.
లైవ్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి కూడా లింక్ అనేది షేర్ చేసేసేయండి తప్పకుండా. Sarees అయితే చాలా బాగున్నాయండి.
ఫ్యామిలీ మెంబర్కి కూడా లింక్ అనేది షేర్ చేసేసేయండి తప్పకుండా. Sarees అయితే చాలా బాగున్నాయండి.
Swaroopa sister, hi sister, dinner చేసేసారా? సారీ, లంచ్ అయిపోయిందా సిస్టర్?
Swaroopa sister, hi sister, dinner చేసేసారా? సారీ, లంచ్ అయిపోయిందా సిస్టర్?
Sarees అయితే సూపర్గా ఉన్నాయండి. మంచి పోచంపల్లి ప్రింట్ శారీస్లో అయితే చాలా బాగున్నాయండి.
Sarees సూపర్గా ఉన్నాయండి. పోచంపల్లి ప్రింట్ శారీస్లో అయితే చాలా బాగున్నాయండి.
ఓకేనా? లైవ్కి వచ్చిన వాళ్ళైతే స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఓకేనా? లైక్
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి కూడా లింక్ షేర్ చేసేసేయండి తప్పకుండా. లైవ్ చాట్ ఆగిపోయిందా?
కూడా లింక్ షేర్ చేసేసేయండి తప్పకుండా.
ఓకేనా సిస్టర్? Sarees అయితే సూపర్గా ఉన్నాయండి. దీక్షిత్ యాదవ్ హాయ్ అండి, welcome back to Umasilks 9866 అండి. మంచి పోచంపల్లి ప్రింట్ Sarees సూపర్గా ఉన్నాయి. Sarees వచ్చేసి అయితే లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Sarees అయితే సూపర్గా ఉన్నాయి. మంచి పోచంపల్లి ప్రింట్ Sarees అండి. చూసారు కదా, maroon and green colour combination sari చాలా బాగుంది. శారీ వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉందండి.
శారీ చాలా బాగుంది.
లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసేసేయండి.
లైవ్కి వచ్చిన
ఓకేనా సిస్టర్? తప్పకుండా డబుల్ ట్యాప్ చేయడం అయితే మర్చిపోవద్దు.
ఓకే,
లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, తప్పకుండా
మంచి maroon colour and green colour combination. Border కూడా చూడండి, పోచంపల్లి ప్రింట్ బార్డర్లో అయితే వచ్చింది శారీ అయితే.
చూడండి.
Satyavathi sister hi sister,
Satyavathi
hi sister, welcome back to Umasilks 9866 అండి.
hi sister, welcome back.
Hi madam, hi అండి. ఓకేనా?
Hi madam.
పళ్ళు పాటు అయితే మనకి చాలా బాగుందండి. పళ్ళు పాటు ప్లస్ బ్లౌజ్ పార్ట్ కూడా సూపర్గా ఉంది శారీలో వచ్చేసి అయితే.
పళ్ళు
పోచంపల్లి ప్రింట్లో వచ్చిందండి శారీ వచ్చేసి అయితే మంచి పోచంపల్లి ప్రింట్లో వచ్చింది. Sneha sister hi sister. BSS ఏంటి ఉమ గారు చెప్పిన టైం ఒకటి, లైవ్ పెట్టిన టైం ఒకటి. కొంచెం బిజీగా ఉండడం చేత లైవ్ అయితే చేయట్లేదు మేడం, కొంచెం టైం అస్సలు సెట్ అవ్వట్లేదండి.
మేడం కొంచెం టైం అస్సలు సెట్
బట్ అందుకే ఈరోజు అయితే ఆఫ్టర్నూన్ లైవ్ చేస్తా అని చెప్పేసి ఆఫ్టర్నూన్ లైవ్ అయితే స్టార్ట్ చేశాను.
లైవ్ చేస్తాను చెప్పి
టైం దొరకట్లేదు మేడం, అందుకే అని చెప్పేసి.
టైం
బట్ చూద్దాం, మన సబ్స్క్రైబర్స్ అందరు లైవ్కి అయితే వస్తారేమో అని చెప్పేసి.
చూద్దాం, మన సబ్స్క్రైబర్స్ అందరూ చెప్పేసి.
లంచ్ చేశారా మేడం? సునీతారెడ్డి మేడం లంచ్ అయిపోయిందా?
Sunitha Reddy
Sneha sister hi sister.
Sneha sister hi.
ఓకేనా? Maroon and green colour combination అండి, చాలా బాగుంది శారీ వచ్చేసి అయితే సూపర్గా ఉంది.
Combination అండి, చాలా బాగుంది.
మంచి క్యాట్లాగ్ శారీ, శారీ వచ్చేసి అయితే మంచి క్యాట్లాగ్ శారీ.
క్యాట్లాగ్ శారీ, క్యాట్లాగ్ శారీ.
బిజీగా ఉన్నారా మేడం? ఇప్పుడు ఫ్రీగా ఉన్నారా?
బిజీగా ఉన్నారా మేడం?
బిజీగా ఉన్నారా ఇప్పుడు?
బిజీగా ఉన్నారా? బిజీగా ఉన్నారా ఇప్పుడు?
నైట్ టైమే లైవ్ స్టార్ట్ చేస్తా అనుకున్నాను, బట్ కొంచెం వీలు అవ్వట్లేదు అని చెప్పేసి ఈవినింగ్ ఆఫ్టర్నూనే లైవ్ అయితే స్టార్ట్ చేశానండి.
ఆఫ్టర్నూన్ లైవ్ అయితే స్టార్ట్ చేశానండి.
7 Like? Okay, thank you, thank you so much. తినాలి మేడం.
Okay, thank you, thank you so much. తినాలి మేడం.
ఒక్కరికి అర్థం కాలేదు మేడం. ఓకేనా? ఈ Sarees అయితే సూపర్గా ఉన్నాయండి, క్వాలిటీ కూడా సూపర్గా ఉంది.
ఓకేనా? ఈ శారీ
650 ఫ్రీ షిప్పింగ్ అండి, 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. బట్ శారీ అయితే సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ చూడండి, ప్రింట్ అయినా కూడా బ్లౌజ్ అయితే మనకి బార్డర్ కాంట్రాస్ట్లోనే బ్లౌజ్ అయితే వస్తుంది.
కూడా బ్లౌజ్ అయితే మనకి బార్డర్ కాంట్రాస్ట్ లోనే
Okay okay madam, 1కి తినాలి. Okay okay Sunitha madam, okay thank you అండి.
1కి తినాలి.
బట్ ఇప్పుడు బిజీగా ఉంటారా మేడం?
ఓకే, thank you అండి.
ఆఫ్టర్నూన్ లైవ్ ఇప్పుడు కొంచెం బిజీగా ఉంటారేమో, మీరు స్టిచ్చింగ్ కూడా చేస్తా అంటున్నారు కదా.
బిజీగా ఉంటారా మేడం? కొంచెం బిజీగా ఉంటారేమో అంటున్నారు కదా.
650 ఫ్రీ షిప్పింగ్ అండి. నవనీత హాయ్ అక్క, 8 like, thank you so much రా. హాయ్.
హాయ్ అక్క,
లైవ్కి రావట్లేదు నవనీత sister, but me friends and family నెంబర్కి కూడా లింక్ షేర్ చేసేసేయండి తప్పకుండా.
లైవ్కి రావట్లేదు.
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి లింక్ అనేది షేర్ చేయండి.
తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్
లైక్ చేసేసేయండి, ఫాస్ట్ ఫాస్ట్గా లైక్ చేసేసేయండి. 650 free shipping.
like చేసేయండి ఫాస్ట్ ఫాస్ట్.
Sari cost వచ్చేసి అయితే 650 ఫ్రీ షిప్పింగ్. ఏమీ లేదు ఉమగారు, షార్ట్లో చూసాను.
వచ్చేసి అయితే
Okay okay sister, okay madam, thank you so much అండి.
Okay okay sister, okay madam.
Thank you అండి, thank you so much. ఓకేనా? ఈ శారీ కాస్ట్ వచ్చేసి అయితే 650 ఫ్రీ షిప్పింగ్, 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్.
ఓకేనా?
బట్ దీంట్లో వచ్చేసి అయితే మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నానండి Sarees. ఈ రోజు వచ్చేసి అయితే మంచి ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను.
ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నానండి.
క్వాలిటీ అయితే మీకు 100% క్వాలిటీ చాలా బాగుంటుంది. బిజీ అక్క, అవునా సిస్టర్?
క్వాలిటీ అయితే
అందుకే లైవ్కి రావట్లేదు, చాలా రోజులు అవుతుంది మీరు లైవ్కి రాక.
అందుకే లైవ్ రావట్లేదు, రాక.
Yadamma sister hi sister, hi sister, ఎలా ఉన్నారు అక్క? ఫైన్ సిస్టర్, బాగున్నాను సిస్టర్. యాదమ్మ సిస్టర్ మీరు కూడా లైవ్కి రావట్లేదు.
యాదమ్మ సిస్టర్, మీరు కూడా లైవ్కి రావట్లేదు.
నేను కూడా లైవ్ అనేది కొంచెం గ్యాప్ వస్తుంది సిస్టర్, లైవ్ లేట్ అవుతుంది నాకు కూడా.
గ్యాప్ వస్తుంది
డైలీ లైవ్కి నేను కూడా రావట్లేదు, కొంచెం టైం పడుతుంది రావడానికి.
డైలీ లైఫ్కి నేను కూడా రావట్లేదు, పడుతుంది రావడానికి.
స్నేహ సిస్టర్ సూపర్. ఇది చూడండి ఎంత బాగుందో, మంచి రిచ్ లుకింగ్ అయితే ఉందండి శారీ వచ్చేసి అయితే సూపర్ రిచ్ లుకింగ్లో ఉంది, చాలా బాగుంది శారీ వచ్చేసి అయితే.
సూపర్ రిచ్ లుకింగ్ లో ఉంది
నేవీ బ్లూ అండి, నేవీ బ్లూకి వచ్చేసి అయితే మంచి పికాక్ బ్లూ, అంటే సెల్ఫ్ మనకి బార్డర్ అనేది
పికాక్ బ్లూ అంటే సెల్ఫ్ మనకి
కాంట్రాస్ట్ దగ్గరలో అయితే వచ్చిందండి.
కాంట్రాస్ట్
ఊరికి వెళ్ళాను అక్క, అక్కడ సిగ్నల్ లేదక్క. అవునా సిస్టర్? ఓకే ఓకే, నేను అనుకున్నాను అదే యాదమ్మ సిస్టర్ లైవ్కి రావట్లేదు, బిజీగా ఉందేమో అని చెప్పేసి.
వెళ్ళాను అక్క, అక్కడ సిగ్నల్
బట్ ఇది వచ్చేసి అయితే నేవీ బ్లూ కలర్ అండి. నేవీ బ్లూకి వచ్చేసి లైక్స్ వీవ్స్ తగ్గిపోయాయి అక్క.
బట్ ఇది వచ్చేసి అయితే నేవీ బ్లూ కలర్ అండి. నేవీ బ్లూ
అవును సిస్టర్, చాలా వరకు.
తగ్గిపోయాయి అక్క. అవును సిస్టర్,
బట్ మీరు సపోర్ట్ చేయాలి కదా తప్పకుండా. స్క్రోలింగ్లో ఉండండి, తప్పకుండా స్క్రోలింగ్లో ఉండండి, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? స్నేహ సిస్టర్, సునీత మేడం లైవ్లో నుండి వెళ్ళారా? లైవ్లో లేరా సునీత మేడం?
సునీత మేడం లైవ్ లో నుండి వెళ్ళారా?
నేవీ బ్లూకి వచ్చేసి అయితే మనకి పికాక్ బ్లూ అయితే వచ్చిందండి, చాలా బాగుంది. Peacock blue self border type అయితే వచ్చింది, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది శారీ వచ్చేసి అయితే సూపర్గా ఉంది.
బాగుంది. పికప్ సెల్ఫ్ బార్డర్ చాలా బాగుంది.
బ్లౌజ్ పార్ట్ కూడా మనకి బార్డర్ కాంట్రాస్ట్లోనే వస్తుందండి.
ఉంది శారీ కూడా మనకి బార్డర్ కాంట్రాస్ట్ లోనే వస్తుందండి.
ఇలా చూడండి, మంచి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే చాలా డిఫరెంట్గా ఉందండి నిజంగా.
కలర్ కాంబినేషన్ డిఫరెంట్ గా ఉందండి.
ఉమ గారు 5 మినిట్స్లో వస్తా. ఓకే సిస్టర్, ఓకే మేడం, తప్పకుండా.
5 మినిట్స్ లో వస్తా.
పళ్ళు పాటు కూడా చూడండి ఎంత బాగుందో, మంచి పోచంపల్లి ప్రింట్ అయితే వచ్చిందండి. పళ్ళు పాటు వచ్చేసి కూడా మంచి పోచంపల్లి ప్రింట్ అయితే వచ్చింది. Lalitha sister hi, Latha sister hi sister.
వచ్చింది.
Blouse part అయితే ఇలా మనకి చెక్స్ లో అయితే వచ్చిందండి, చాలా బాగుంది.
బ్లౌజ్ పార్ట్ అయితే ఇలా మనకి చెక్స్ లో చాలా బాగుంది.
బ్లౌజ్ పార్ట్ ఇలా చెక్స్ లో వచ్చింది. స్నేహ సిస్టర్
చెక్స్
పిల్లలది వర్క్ అయిపోయిందా? యాదమ్మ సిస్టర్ ఎలా ఉన్నారు? డబుల్ ట్యాప్ చేసేసేయండి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసేసేయండి, ఫాస్ట్గా డబుల్ ట్యాప్ చేసేసేయండి. లైవ్కి వచ్చిన వాళ్ళు, కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాస్ట్గా లైక్ చేసేసేయండి, షేర్ చేయండి తప్పకుండా, ఓకేనా?
లైక్
స్నేహ సిస్టర్ అయిపోయిందా? లంచ్ చేసేసారా సిస్టర్? 650 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ కాస్ట్ వచ్చేసి 650 ఫ్రీ షిప్పింగ్. బాగున్నా అక్క, మీరు బాగున్నారా? రాహుల్ విఘ్నేష్ హాయ్ అండి, welcome back to Umasilks 9866 అండి, ఓకేనా?
హాయ్ అండి,
బట్ చాలామంది లైవ్కి అయితే రావట్లేదండి.
ఓకేనా? బట్ రావట్లేదండి.
స్నేహ సిస్టర్ తిన్నారా? ఓకేనా? పిల్లలకి స్నేహ సిస్టర్ పిల్లలతోనే ఎప్పుడు బిజీగా ఉంటారు కదా.
పిల్లలకి
శారీ కాస్ట్ వచ్చేసి అయితే సారీ అండి, 650 ఫ్రీ షిప్పింగ్, 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్.
కాస్ట్ వచ్చేసి
ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. బట్ క్వాలిటీ విషయంలో అయితే మీకు 100% క్వాలిటీ ఉంటుంది సిస్టర్, చాలా బాగుంటుంది.
క్వాలిటీ
క్వాలిటీ విషయంలో అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
చాలా బాగుంది.
లైవ్లో చూస్తున్న వాళ్ళందరికీ నమస్కారం.
లైవ్లో చూస్తున్న వాళ్ళందరికీ నమస్కారం.
Sunitha Reddy sister, thank you so much Sunitha Reddy sister. పిల్లలు ఉంటే బిజీయే కదా అక్క. అవును సిస్టర్.
పిల్లలు ఉంటే బిజీ
అందరు భోజనం చేశారా? అందరు భోజనం చేశారా అండి? నిజంగా నేను అడగడం మర్చిపోయాను.
అందరు భోజనం చేశారండి?
లంచ్ టైం కదా ఇది.
మర్చిపోయాను.
ఈ టైంలో లైవ్ పెట్టడం ఎవరికైనా ఇబ్బందా సిస్టర్?
ఈ టైంలో లైవ్
ఫ్రీగానే ఉంటారు కదా అందరూ, బిజీగా ఉంటారా?
ఫ్రీగానే ఉంటారు.
బట్ నేను నైట్ టైంలోనే లైవ్ అయితే 90% ట్రై చేస్తాను. ఒక్కొక్క టైంలో వీలు అవ్వట్లేదు అని చెప్పేసి అయితే నేను ఈ టైంలో ఇప్పుడు లైవ్ అయితే స్టార్ట్ చేసాను సిస్టర్. 95% ఈవినింగ్ టైంలోనే లైవ్ అయితే స్టార్ట్ చేస్తాను, ఓకేనా? 650 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ కాస్ట్ వచ్చేసి అయితే 650 ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంది శారీ. బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా నీట్గా ఉంది బార్డర్ కూడా.
నైట్ టైం
లేదు సిస్టర్, పెద్ద బాబుకి ఫీవర్ అక్క వాడిని.
ఒక్కొక్క టైంలో వీలు అవ్వట్లేదని చెప్పి ఇప్పుడు లైవ్
అయ్యో అవునా సిస్టర్, సమ్మర్ కదా ఇంకా చాలా, ఇప్పుడు సమ్మర్లో ఫీవర్ వస్తే చాలా problem sister.
Evening టైంలోనే లైవ్ అయితే స్టార్ట్ చేస్తాను.
Mounika sister hi sister.
అండి శారీ కాస్ట్ 650, చాలా బాగుంది.
Hi sister. 650 అండి శారీ కాస్ట్ వచ్చేసి 650.
బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా నీట్గా ఉంది.
చాలా బాగున్నాయి Sarees అయితే, సూపర్గా ఉన్నాయి సిస్టర్. ఆదమ్మ సిస్టర్, ఉగాది
ఫీవర్ బాడీని. అయ్యో అవునా సిస్టర్, సమ్మర్ కదా ఇంకా చాలా, ఇప్పుడు సమ్మర్లో ఫీవర్ వస్తే చాలా ప్రాబ్లమ్స్.
మంచి రోజులు వచ్చాయి, ఇంకా పండుగలు ఉన్నాయి అక్క ఈ month.
Morning hi sister. Hi sister.
అవునవును సిస్టర్, బట్ మనకి కూడా మంచి రోజులు వచ్చాయి, చూడాలి ఇంకా.
Sari cost వచ్చేసి చాలా బాగున్నాయి శారీ.
అనుష పటేల్ హాయ్ రా. అనుష పటేల్,
ఉగాది
సుబ్రహ్మణ్యేశ్వరరావు హాయ్ అండి, welcome back to Umasilks 9866 అండి. బట్ లైవ్లోకి వచ్చిన వాళ్ళు ప్లీజ్ అండి స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసేసేయండి, లైక్ నెంబర్ అయితే వస్తుంది, ఓకేనా?
అవునా
డబుల్ ట్యాప్ చేయడం మర్చిపోవద్దు, ఫాస్ట్గా డబుల్ ట్యాప్ చేసేసేయండి. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే అనుష పటేల్ హాయ్ రా.
పింక్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. పింక్ కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. బట్ ప్రింట్ కూడా చూడండి, మంచి పోచంపల్లి ప్రింట్ అండి. శారీలో వచ్చేసి అయితే మంచి పోచంపల్లి ప్రింట్ ఎక్సలెంట్గా ఉంది. ప్రింట్ వచ్చేసి కూడా సూపర్గా ఉంది. బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో. కాంట్రాస్ట్ పింక్కి వచ్చేసి అయితే నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. సూపర్గా ఉంది నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ కూడా.
పటేల్ హాయ్ రా.
భవిత హాయ్ సిస్టర్, హాయ్ అండి.
కాంబినేషన్ అంటే చాలా
లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి సిస్టర్. లైవ్కి వస్తున్నారు కానీ సైలెంట్గా లైవ్ చూస్తున్నారు, స్క్రోలింగ్కి రావట్లేదు. స్క్రోలింగ్ అయితే వచ్చేసేయండి సిస్టర్, స్క్రోలింగ్కి రండి సిస్టర్.
ప్రింట్ వచ్చేసి కూడా సూపర్. బార్డర్ కూడా చూడండి ఎంత
అనుష పటేల్ సిస్టర్, లంచ్ చేసేసారా సిస్టర్?
అయితే నేవీ బ్లూ కలర్ సూపర్గా ఉంది. నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ కూడా.
ఓకేనా? Pink and navy blue colour combination చాలా బాగుంది ఇది.
హాయ్ అండి.
బట్ నిజంగా మంచి రిచ్ లుకింగ్ అయితే ఉందండి. ఇది బ్లౌజ్ పార్ట్ బార్డర్ కాంట్రాస్ట్లోనే.
లైవ్ వస్తున్నారు కానీ సైలెంట్ గా లైవ్.
1కి 1:30కి అందరూ తిని ఫ్రీగా ఉంటారు అనుకుంటా ఉమా గారు. అవునా? అవును కదా,
అనుష పటేల్ సిస్టర్
నేను అందుకే అని చెప్పేసి ఈ టైంలో అయితే లైవ్ అయితే స్టార్ట్ చేసేసాను. చూద్దాం ఈరోజు ఎంతమంది లైవ్కి వస్తారో, ఎన్ని లైక్స్ వస్తాయో చూద్దాం సిస్టర్.
చాలా బాగుంది.
సునీతారెడ్డి సిస్టర్ చూద్దాం ఈరోజు,
బట్ నిజంగా మంచి రిచ్ లుకింగ్ అయితే
ఓకేనా? ఇది వచ్చేసి అయితే పళ్ళు పాట అండి, చాలా బాగుంది. పళ్ళు పాట కూడా ఎక్సలెంట్గా ఉంది. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి అయితే మంచి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్, సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్.
ఉంటారు అనుకుంటా. అవును కదా,
కేవలం 650 ఫ్రీ షిప్పింగ్ అండి.
నేను అందుకే అని చెప్పేసి
మంచి పట్టు షైనింగ్లో ఉంటుంది క్లాత్ వచ్చి కూడా. మనకి శారీలో కూడా మంచి జరీ వీవింగ్ అయితే ఉంటుంది. శారీలో కూడా మంచి జరీ వీవింగ్ అయితే వస్తుంది.
ఈరోజు, ఓకేనా? ఇది వచ్చేసి అయితే పళ్ళు పాట అండి.
స్నేహ సిస్టర్ తీసుకెళ్లారా మళ్ళీ బాబుని హాస్పిటల్ తీసుకెళ్లారా?
మంచి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్.
750 free shipping.
కేవలం 650.
ఫాస్ట్ ఫాస్ట్గా లైక్ చేసేసేయండి సిస్టర్,
మంచి పట్టు షైనింగ్ లో ఉంటుంది క్లాత్ వచ్చి కూడా. మనకి శారీలో కూడా మంచి జరీ వీవింగ్ అయితే ఉంటుంది.
ఓకేనా?
శారీలో జరీ వీవింగ్ అయితే.
650 ఫ్రీ షిప్పింగ్, 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తానండి. చాలా బాగుంది శారీ వచ్చేసి అయితే. దీంట్లో వచ్చేసి అయితే 3 కలర్ చార్ట్ మాత్రమే ఉందండి. ఇది కూడా నేను ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్న Sarees వచ్చేసి అయితే, ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. 8328283705 అయితే వాట్సాప్ చేసేసేయండి. ఎక్సలెంట్గా ఉన్నాయి, 3 కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి సిస్టర్,
650 ఫ్రీ షిప్పింగ్, 650 ఫ్రీ షిప్పింగ్.
ఓకేనా?
ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసిస్తానండి. చాలా బాగుంది శారీ.
లైవ్ చాట్కి వచ్చేసేయండి సిస్టర్. లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా లైవ్ చాట్కి అయితే వచ్చేసేయండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి.
అయితే ఇచ్చేస్తున్న Sarees వచ్చేసి
లైవ్కి వస్తున్నారు కానీ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయట్లేదు సిస్టర్. ఫాస్ట్గా స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసేసేయండి, ఓకేనా?
3705.
స్నేహ సిస్టర్, ఈ శారీ సూపర్ శారీ, చాలా బాగున్నాయి రా Sarees వచ్చేసి అయితే సూపర్గా ఉన్నాయి సిస్టర్. మీరు భోజనం చేశారా ఉమా గారు? లేదు మేడం, ఇంకా చేయలేదు, భోజనం అయితే అవ్వలేదు. ఈరోజు ఫాస్టింగ్ మేడం. మీరు చేశారా సునీతారెడ్డి? సునీతారెడ్డి సిస్టర్ చేశారా మీరు భోజనం చేశారా?
నెక్స్ట్ వన్ Sarees అయితే సూపర్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ Sarees కూడా చూపిస్తాను, చాలా బాగున్నాయండి. షార్ట్లో కూడా నేను అప్లోడ్ చేశాను Sarees, షార్ట్లో కూడా అప్లోడ్ చేశాను, చూపిస్తాను. ఇవి కూడా మంచి జరీ వీవింగ్లో అయితే వస్తాయండి Sarees వచ్చేసి అయితే. Rani sister, hi sister. Hi sister, welcome back to Umasilks 9866 sister. Navaneetha 8 like, thank you so much రా, thank you so much రా. బట్ షేర్ చేయండి మీ friends and family. Hi ma'am, like number 18th, nice collection, thank you so much madam. Me friends and family నెంబర్కి లింక్ కూడా షేర్ చేసేసేయండి. మంచి గివ్ అవే గిఫ్ట్ కూడా ఉంటుందండి. బట్ లైక్స్ పెరగట్లేదు, లైక్స్ పెరగాలి. మీరు లైవ్లో ఉండండి, స్క్రోలింగ్లో కూడా ఉండండి సిస్టర్, తప్పకుండా లైవ్లో ఉండి స్క్రోలింగ్లో ఉండండి, ఓకేనా? రాణి మేడం లంచ్ చేశారా మేడం? లంచ్ చేశారా మేడం? స్క్రోలింగ్కి వచ్చేసేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. లేదక్కా సిరప్ వేసాను అక్క, చూడాలి తగ్గకపోతే. అవును సిస్టర్, సమ్మర్ కదా, కొంచెం హీట్ అయితే చాలా ప్రాబ్లం. బట్ ఓకే, 1-2 డేస్ మనం మెడిసిన్ వాడచ్చు. 2-3 డేస్కి తగ్గకపోతే హాస్పిటల్ అయితే తీసుకెళ్ళాలి, అవునా కాదా? లంచ్ చేసేసారా సిస్టర్? లంచ్ చేసారా లేదా? ఇంకా చేయలేదా? Hanvitha sister, hi sister. But me friends and family నెంబర్కి కూడా షేర్ చేయండి. మంచి గివ్ అవే గిఫ్ట్ కూడా ఉంటుంది సిస్టర్, చాలా బాగుంటుంది గివ్ అవే గిఫ్ట్ కూడా, ఓకేనా? నెక్స్ట్ వన్ Sarees వచ్చేసి అయితే మనకి navy blue and pink colour combination, మంచి fancy క్యాట్లాగ్ Sarees అండి, సూపర్గా ఉన్నాయి. ఈ Sarees కూడా సూపర్గా ఉన్నాయి చూడండి. Navy blue and pink colour combination ఎక్సలెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే. మంచి ఫ్లవర్ ప్రింట్, లోటస్ ప్రింట్ అండి. డిజైన్ వచ్చేసి అయితే మంచి లోటస్ ప్రింట్లో డిజైన్ చాలా బాగుంది, ఓకేనా? యాదమ్మ సిస్టర్ ఉన్నారా లైవ్లో? బిజీగా ఉన్నారా? స్క్రోలింగ్కి రావట్లేదు సిస్టర్.
స్క్రోలింగ్ రావట్లేదు.
ఇలా చూడండి ఎంత బాగుందో. Navy blue and pink colour combination అండి. శారీ కాస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే navy blue and pink colour combination. మంచి లోటస్ ఫ్లవర్ ప్రింట్ అయితే వచ్చింది, సూపర్గా ఉంది. మనకి బ్లౌజ్ ప్లస్ పళ్ళు పాటు వచ్చేసి అయితే
మనకి బ్లౌజ్ ప్లస్ పళ్ళు పాటలు వచ్చేసి అయితే
ఇలా పళ్ళు పాటు అయితే వస్తుంది. బిగ్ ప్రింట్లో వచ్చేసి అయితే పళ్ళు పాటు అయితే వచ్చిందండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి అయితే మనకి బార్డర్ కాంట్రాస్ట్లోనే పింక్ కలర్ అయితే వస్తుందండి. ఇలా ఇది బ్లౌజ్ పార్ట్.
మనకి పింక్ కలర్ అయితే
బ్లౌజ్ పార్ట్ చాలా బాగుంది శారీ.
ఇది బ్లౌజ్.
టోటల్గా లైట్ వెయిట్లో ఉంటుందండి. శారీ వచ్చేసి అయితే టోటల్గా లైట్ వెయిట్లో ఉంటుంది. ఎక్సలెంట్గా ఉంది శారీ వచ్చేసి అయితే. మంచి ఫ్లవర్ ప్రింట్, బట్ క్లాత్ కూడా మనకి మంచి పట్టు.
Flower print but
nice collection అక్క, thank you so much రా. పట్టు సిల్క్ క్లాత్లోనే వస్తుందండి, చాలా బాగుంటుంది. క్లాత్ వచ్చేసి అయితే సూపర్గా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి అయితే రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి, మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నా సిస్టర్.
రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి, మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను సిస్టర్.
550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 ఫ్రీ షిప్పింగ్, 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్.
550
ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను.
50 రూపాయలు.
దీంట్లో కలర్ చార్ట్ అయితే చాలా బాగున్నాయి. ఆల్ కలర్స్ కూడా క్యాటలాగ్లో ఆల్ కలర్స్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
దీంట్లో
మీకు ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. 8328283705 అయితే వాట్సాప్ చేసేసేయండి. చాలా బాగున్నాయి Sarees వచ్చేసి అయితే.
05 వాట్సాప్ చేసేసేయండి.
ఓకేనా? సూపర్గా ఉన్నాయండి. చూసారు కదా, 550 ఫ్రీ షిప్పింగ్. శారీ కాస్ట్ వచ్చేసి అయితే 550 ఫ్రీ షిప్పింగ్. చాలా అంటే చాలా బాగుంది శారీ. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. 8328283705 అయితే వాట్సాప్ చేసేసేయండి. ఎక్సలెంట్గా ఉంది colour combination. 550 free shipping. Next one colour వచ్చేసి అయితే మనకి స్నేహ సిస్టర్ సూపర్. బట్ స్క్రోలింగ్లో ఎవరు లేరు. స్క్రోలింగ్లో సిస్టర్స్, యాదవ సిస్టర్ కూడా లైవ్లో లేనట్టున్నారు. పర్పుల్ అండ్ మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్. ఉన్నావా సిస్టర్? స్క్రోలింగ్లో కనిపించకపోయేసరికి ఉన్నారా లేదా అని అడిగాను సిస్టర్. ఓకేనా? మంచి purple colour combination and mustard yellow colour combination అండి. ఇప్పుడైతే అందరు చాలా ఫ్రీగా ఉంటారేమో అని చెప్పేసి ఆఫ్టర్నూన్ అయితే నేను లైవ్ స్టార్ట్ చేసేసి, కానీ ఇప్పుడు అందరు బిజీగా ఉన్నట్టున్నారు సిస్టర్. చాలా బిజీగా ఉన్నట్టున్నారు అందరు కూడా. ఇప్పుడే పనికి వెళ్ళి వచ్చా, తింటున్నా అక్క. అయ్యో అవునా sister? No problem. Okay okay sister. మళ్ళీ అమ్మో అవునా? Okay okay sister, okay sister.
Okay. Okay sister. అంత బిజీలో కూడా లైవ్‌కి వచ్చినందుకైతే చాలా చాలా thank you so much sister. ఓకేనా? పర్పుల్ కలర్ అండ్ మంచి మస్టర్డ్ యెల్లో, మెంతి యెల్లో అంటారు కదండీ! మెంతి యెల్లో కలర్ కాంబినేషన్ సూపర్‌గా ఉంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్‌గా ఉంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ కాస్ట్ వచ్చేసైతే 550 free shipping all over ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. చాలా బాగుంది శారీ వచ్చేసైతే చూసారు కదా! ఓకేనా? ఓకే సిస్టర్. ఇప్పుడు అందరు బిజీగా ఉన్నట్టున్నారు. లైవ్‌కి అయితే ఎవరు రావట్లేదు. చాలా బిజీగా ఉన్నట్టున్నారు అందరు కూడా. అవును. అవును సిస్టర్. లైవ్‌లో అయితే ఎవరు రావట్లేదు సిస్టర్. బట్ ఆఫ్టర్‌నూన్ లైవ్ అయితే స్టార్ట్ చేద్దామా? ఆఫ్టర్‌నూన్ లైవ్ స్టార్ట్ చేద్దామా sister? Okay. Okay sister. Okay sister. ఇప్పుడు చాలా బిజీగా ఉన్నట్టున్నారు అందరు కూడా. Okay sister. Okay. Bye sister. But ఇప్పుడు ఈరోజు చాలా తక్కువ వస్తున్నారు సిస్టర్. అవును సిస్టర్. అదే ఈరోజు చాలా మంది తక్కువగా ఉన్నారు. ఓకే సిస్టర్. వర్క్ చేసేసుకోండి. Okay Sneha sister. Afternoon try చేస్తా సిస్టర్ లైవ్ అనేది. బట్ టైం ఉండట్లేదు కొంచెం. అందుకే లైవ్‌కి అయితే రావట్లేదు. Okay sister. Yadamma sister. Bye sister. Bye sister. But 9 8 తర్వాత లైవ్ అనేది స్టార్ట్ చేస్తా అనుకుంటున్నా. నైట్‌కి టైం ఉంటే తప్పకుండా 8 తర్వాత లైవ్ అయితే స్టార్ట్ చేస్తా sister. Okay sister. Sneha sister. Okay. Bye sister.